మన ఛానల్లో మొదటిసారి food vlog చేస్తున్నాను. ఎందుకంటే నాకు నూడిల్స్ అంటే చాలా చాలా ఇష్టం. అలానే నేను ప్రతిసారి తినను, 2 మంత్స్కి ఒకసారి కానీ లేదా 1 మంత్కి ఒకసారి కానీ తింటాను. ఎందుకంటే మరి ఫుడ్ అనేది చాలా చాలా మిస్ అవుతూ ఉంటాము. కానీ మనం తెలిసి తెలిసి ఫుడ్ని తినలేము కదా. నూడిల్స్ అంటే మైదానే ఎక్కువ ఉండిద్ది, అంటే నేను బయట కొనుక్కొచ్చుకొని తింటాను. సో మనకు మైదా ఉండిద్దని తెలుసు, టేస్టీ సాల్ట్ ఉండిద్దని తెలుసు, అందుకే అప్పుడప్పుడు తింటాను. ఇది వచ్చేసి శనివారం వీడియో అనమాట. ఈరోజు ట్యూస్డే పోస్ట్ చేస్తున్నాను. ఇది తిన్నానో ఏమో కానండి, అసలు రెండో రోజు అంటే సాటర్డే నైట్ తిన్నాను, సండే మార్నింగ్ కూడా కొద్దిగా ఉందని తిన్నాను. మొత్తం ఆ రోజు ఈవినింగ్ కల్లా ఫుల్ వామిటింగ్స్, అసలు ఆ రోజంతా లేవలేదు. అంటే నేను నైట్ తెచ్చినవి పొద్దున్న ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటామో ఏమో కానీ అసలు సండే అయితే అసలు లేవలేకపోయాను నేను. సో ఇంకా మనకి నూడిల్స్ అంటే చాలా చాలా ఇష్టము. మెయిన్ అండి ఫుడ్ అయితే నేను చాలా మిస్ అవుతూ ఉంటాను. కొన్ని అనారోగ్య కారణాల వలన ఏమి బయట ఫుడ్ తిన్నా పడదు. బయట ఫుడ్ కూడా అసలు తినటం చాలా వరకు ఎప్పుడో మానేసేసాను. కానీ అప్పుడప్పుడు మాత్రం నూడిల్స్ తింటాను. అది నేను మంత్కి ఒకసారి కానీ, 2 మంత్స్కి ఒకసారి కానీ, 2 సార్లు కానీ ఇలా తింటానే తప్ప రెగ్యులర్గా తినను. ఎందుకంటే నాకు ఫుడ్ గురించి ఫుల్ అవగాహన ఉండిద్దండి. నా వీడియోస్లో చూస్తే మీరు ఎక్కువ వీరమాచినేని సార్ వీడియోసే ఉంటాయి అన్నమాట. సో అంత స్ట్రిక్ట్గా ఫుడ్ అంటే తినొచ్చు నార్మల్గా ఉన్న వాళ్ళు, కొన్ని హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కొంచెం దూరంగా ఉండాలి ఫాస్ట్ ఫుడ్కి. నేను కూడా చాలా దూరంగా ఉంటాను. కాకపోతే ఏంటంటే చాలా మిస్ అవుతూ ఉంటానండి ఫుడ్ని మాత్రం. సో దీంట్లో మెయిన్ నూడిల్స్ అనమాట. నూడిల్స్ అంటే నాకు చాలా చాలా ఇష్టము. ఈ నూడిల్స్ని మైదాతో చేస్తారని తెలుసు, దాంట్లో టేస్టీ సాల్ట్ వేస్తారని కూడా తెలుసు, సాసెస్ అవన్నీ వేస్తారని కూడా తెలుసు. బట్ ఏంటంటే అప్పుడప్పుడు మరీ వదులుకోలేం కదా, అప్పుడప్పుడు తింటానన్నమాట. ఎందుకు అందరూ food vlog చేస్తారు కదా, మనం కూడా ఒకసారి చేద్దాం అన్నట్టుగా నేను ట్రై చేశానండి. మరి వ్లాగ్ అనేది ఎలా వచ్చిందో నాకు తెలియట్లేదు. సో నూడిల్స్ మాత్రం బాగా తింటానండి. ఒక్క సెట్టింగ్లోనే తినేస్తాను. ఒక సెట్టింగ్ అంటే ఒక సెట్టింగ్ కాదండి, ఒక ఫుల్ నూడిల్స్ని నేను 2 భాగాలుగా తింటానన్నమాట. ఓవర్గా ఫుడ్ని తినలేను. సో అదండి. ఏదేమైనా కానీ ఫుడ్ అయితే చాలా చాలా మిస్ అవుతూ ఉంటాము. అబ్బా మనకు కానీ నాకు కానీ దేవుడు ఇంకో జన్మ వద్దు, కానీ ఒకవేళ నేను ఉంటే మంచి ఫుడ్ తినాలనేసి దేవుణ్ణి అయితే కోరుకుంటాను.
ఎవరికి ఇష్టం ఉండదండి ఫుడ్డు, కానీ ఎవరెవరి ప్రాబ్లమ్స్ వలన ఫుడ్కి దూరమైన వాళ్ళు ఎంతమంది ఉంటారండి, చాలామంది ఉంటారు కదా. వాళ్ళల్లో నేను కూడా ఒకదాన్నండి. ఫుడ్కి అయితే చాలా దూరంగా ఉంటాను. అంటే తినకూడదు అని అంటే కాదు, కానీ తినొచ్చు. అంటే తింటే మళ్ళీ ఏమైనా ఇష్యూస్ అయిద్దేమోనని ఇలాంటి ఫుడ్ మంచిది కాదనేసి అవాయిడ్ చేస్తామన్నమాట. కానీ అప్పుడప్పుడు తింటూ ఉంటాను. ఏంటి ఇలా తింటుందని అనుకోకండి, ఇది నేను ఫాస్ట్ మోడ్లో పెట్టాను కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా తింటున్నట్లు మీకు అనిపిస్తుంది, కానీ నేను చాలా స్లోగానే తింటున్నాను. సో అదండి, మీలో ఎంతమందికి నూడిల్స్ అంటే ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. సో ఎక్కువగా నూడిల్స్, స్వీట్స్ ఇవే తింటూ ఉంటాం కదా మనము. సపోజ్ పానీపూరి, నూడిల్స్ అంటే అందరికి ఇష్టం ఉంటుందండి. సో పానీపూరి అంటే నాకు పెద్దగా అంత ఇష్టం ఉండదు, కానీ నూడిల్స్ అంటే మాత్రం బాగా ఇష్టపడతాను. ఎందుకంటే మనకి మైదా కదండి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అదే టేస్టీ సాల్ట్ వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటాయి. నేను వెళ్తే మాత్రం ఖచ్చితంగా నేను వాళ్ళకి టేస్టీ సాల్ట్ వేయొద్దనే చెప్తానండి. నేను ఎప్పుడన్నా వెళ్తాను, వెళ్ళి నేను వాళ్ళకి చెప్పినప్పుడు టేస్టీ సాల్ట్ ఆపేయండి వద్దు అని చెప్తాను. అప్పుడు అసలు బాగోవండి. టేస్టీ సాల్ట్ లేకుండా అయితే నూడిల్స్ చాలాసార్లు తిన్నాను నేను, అస్సలు బాగాలేదు. ఇంకా ఒక్కోసారి అయితే మా ఇంట్లో వాళ్ళు తీసుకొస్తారు, తీసుకొచ్చినప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. నాకు గుర్తున్నప్పుడు చెప్తాను టేస్టీ సాల్ట్ వేయొద్దని చెప్పండి అనేసి. ఒక్కోసారి మాత్రం మర్చిపోతానన్నమాట. మొత్తానికి శుభ్రంగా తృప్తిగా భోజనం చేస్తానండి ఆ రోజు మాత్రం, నూడిల్స్ తినే రోజు మాత్రం. మిగతా రోజులు తినమా అని అంటే తక్కువే తింటాం అన్నమాట. ఏదో ఓట్సో లేకపోతే 2 ఇడ్లీలో 2 దోశలో అలా తింటూ ఉంటాము. ఇంకా ఇదివరకు నేను మిల్లెట్స్ తెప్పించుకునేటప్పుడు మిల్లెట్స్ నూడిల్స్ తెప్పించుకునేదానండి. ఇంక తర్వాత నేను మిల్లెట్స్ తెప్పించుకోవటం మానేశాను. ఇంకా తర్వాత రాగి నూడిల్స్ అని, జొన్న నూడిల్స్ అని ఇవి ఉండేవి అన్నమాట. నేను న్యాచురల్ ఫుడ్ వాళ్ళ నుంచి తెప్పించుకునేదాన్ని. చాలా రోజులైపోయిందిలేండి. ఇంకా మనము అంత మంచిది కాదని ఇంక నేను లైట్ తీసుకున్నాను. అప్పుడు మళ్ళీ ఎందుకంటే మనం తయారు చేసుకుంటే అంత టేస్ట్ రాదండి మనకి. సో అందువలన ఇంక నేను తెప్పించటం మానేశాను. ఎప్పుడన్నా ఒక్కసారే తింటాము, పెద్దగా ఏం తినము. అసలు ఈ మధ్య నాన్ వెజ్ కూడా అసలుకి పడట్లేదు. చికెన్ తిందామన్నా మటన్ తిందామన్నా కానీ అసలు ఆ పేరు ఎత్తుతుంటేనే నాకైతే అసలుకి ఏదోలా అనిపిస్తుంది. సో అదండి, మీలో ఎంతమందికి ఫుడ్ అంటే ఇష్టమండి, అలానే నూడిల్స్ అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్స్లో తెలపండి. నేనైతే ఫుడ్ని చాలా చాలా మిస్ అవుతూ ఉంటానండి. నాకు కానీ దేవుడు ఇంకొక కోరికిస్తే, ఇంకొక జన్మ ఇస్తే వద్దు, నాకు మంచిగా స్వీట్స్ తినాలని, నూడిల్స్ తినాలని, బిర్యానీస్ తినాలని, కోరుకుంటానండి. ఏదేమైనా ఎవరైనా కానీ ఫుడ్ని ఇష్టపడతారండి. అది మన ఇంట్లో ఫుడ్ అయినా బయట ఫుడ్ అయినా. బయట ఫుడ్ తక్కువ ఇష్టపడతా, కానీ నాకు ఇప్పుడు ఇంట్లో ఉన్న చికెన్లు మటన్లు కూడా అసలుకి నా బాడీకి సెట్ అవ్వట్లేదు. సో ఇలాంటి పరిస్థితి అయిపోయిందండి. బట్ ఏదేమైనా ఫుడ్ని అయితే చాలా చాలా మిస్ అవుతున్నామండి. మీరు ఎంతమంది ఫుడ్ మిస్ అవుతున్నారండి?